హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. హాయ్, నేనైతే ఈవినింగ్ ప్రతిరోజు ఇలా పపాయ అయితే తీసుకుంటాను. మన స్కిన్ కేర్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ కదా. నెక్స్ట్ అయితే 2 ఆర్డర్స్ ఆన్లైన్ ఆర్డర్స్ ప్యాకింగ్ అయితే చేసేసాం షాప్లో. నెక్స్ట్ ఇక్కడ మా మమ్మీ వర్క్ అయితే చేసుకున్నారు. చాలా తక్కువ బడ్జెట్లో అండి, ఒక 100 రూపీస్ పెట్టి ఇలాంటి పూసలు అవి, రేకులు లాంటివి, నెక్స్ట్ గోల్డ్ కలర్ పూసలు ఇవన్నీ తెచ్చుకుని ఇది డిజైన్ అయితే చేసుకున్నారు. వీడియోలో అయితే అంతగా కనిపించట్లేదండి, బయట అయితే చాలా బాగుంది. కొన్ని కొన్ని బ్లౌజెస్కి మనం నార్మల్ షాప్స్కి వెళ్ళి కుందన్స్ ఇలాంటివి అని అడిగితే మనకి తక్కువలో 20 రూపీస్కి 10 గ్రామ్స్ అలా ఇస్తారు. ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి వర్క్స్ అయితే చేసుకుంటే మనకి వర్క్ బాగుంటుంది, నెక్స్ట్ మనకి టైం పాస్ కూడా అవుతుంది. ఇంకా చాలా అయితే తీసుకున్నారు, అవన్నీ మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇవన్నీ మ్యాక్సిమం 10 రూపీస్ 20 రూపీస్ ఆ ప్రైజే పడ్డాయంటండి. అన్నీ 10 గ్రామ్స్ 20 గ్రామ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ ఫ్లవర్స్ చూసారా, చాలా ఎక్కువ అయితే వచ్చాయి. చిన్న చిన్నవి అయితే ఇంకా బాగున్నాయి కదండి. అంటే మనం ఒక్కొక్క శారీ బ్లౌజ్కి ఒక్కొక్క ప్యాకెట్, ఒక బ్లౌజ్కి ఒక ప్యాకెట్ పర్ఫెక్ట్గా సరిపోద్దండి. ఇంకా మనం ఇంకో ప్యాకెట్ కూడా తీసుకోక్కర్లేదు. కానీ గోల్డ్ పూసలు అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే గోల్డ్ పూసలు ఒక ప్యాకెట్, ఫుల్ ప్యాకెట్ 100 రూపీస్ ఉంటుంది. మీరు ఎన్ని బ్లౌజుల కన్నా వాడుకోవచ్చు. అంటే ఈ పూస పైన మనం ఆ గోల్డ్ పూస పెట్టి ఇలా కిందకి లాగితే పూసలు అనేవి ఊడవంట. అసలు చాలా బాగున్నదండి వర్క్. మీకు వీడియో షేర్ చేశాను కదా, నెక్స్ట్ వీడియోలో ఇంకొకటి కూడా చేస్తాను. ఇంకోండి గోల్డ్ పూసలు, నా బ్లౌజ్కి కూడా ఇవే అయితే నేను వర్క్ చేసుకున్నాను. అలాగే ఈరోజు ఈ చిన్న వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీరు అందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. అలాగే నన్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.